మితముగా ఉండాలి. ప్రతి మాటకు ఎమోషన్లోకి వెళ్ళిపోకుండా మాట్లాడేది, ప్రవర్తించేది శాంతగుణంగా ఉంటే నిన్ను వివేకము కలిగిన స్త్రీ, వివేకం కలిగిన పురుషుడు అంటాడు. అందుకని ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు వివేచన కలిగి మాట్లాడాలంటే మితముగా మాట్లాడు, నిబ్బరంగా మాట్లాడను. అటు కాని యెడల అవివేకి అయిపోతావు, అజ్ఞాని అయిపోతావు. కనుక మనం దేవుని కూడా వాక్యం సెలవిస్తుంది, మితముగా మాట్లాడవలెను, వివేకముగా ఉండవాలంటే కొద్దిగా మాట్లాడవలెను. తర్వాత సామెతలు 13వ అధ్యాయం 2వ వచనం.
సామెతలు 13వ అధ్యాయం 2వ వచనం. నోటి ఫలం చేత మనుష్యుడు మేలు అనుభవించును.
తన నోటి ఫలము చేత మనుషుడు తన నోటి ఫలము చేత అంటే నువ్వు నోటితో ఏదైతే పలుకుతావో దాన్ని ప్రతిఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. కనుక మాట్లాడేది ఏదైతే అది అనుభవించకుండా ఉండాలి. అనుభవించాలంటే శాపాన్ని పలికితే శాపాన్ని అనుభవిస్తాము, ఆశీర్వాదాన్ని పలికితే ఆశీర్వాదాన్ని అనుభవిస్తావు. కనుక నోటి యొక్క మాటలను నిర్ణయించేది దేవుడు కాదు, నోటి మాటలు నిర్ణయించేది మనుషులు కాదు, నోటి మాటలు నిర్ణయించేది నీవే. ఆశీర్వాదాన్ని నిర్ణయించుకుంటావా, శాపాన్ని నిర్ణయించుకుంటావా? అందుకనే ఆశీర్వాదం కావాలా, శాపం కావాలా? కావాలంటే ఈ రెండు నిర్ణయించేది నీవే. కనుక నువ్వు పలికే మాటలే నీకు ఆశీర్వాదమా శాపమా అనేది నిర్ణయించుకోవాలి.
తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును.
తన నోరును కాచుకున్నవాడు మన జీవితాన్ని మనం కాపాడుకుంటే ముందుగా నోటిని కాపాడుకోవాలి. తన నోటిని కాపాడుకున్నవాడు తన్ను కాపాడుకును. తన నోటిని కాపాడుకున్నవాడు తన
ఊరకొనక మాట్లాడువాడు తనకు నాశనం తెచ్చుకొనును.
ఊరు కొనక మాట్లాడువాడు చూడండి ఎంత మాట, మాట్లాడుకున్నవాడు ఊరి కొనక మాట్లాడుకున్నవాడు నాశనం తెచ్చుకుంటాడు. మితంగా మాట్లాడుతాడు, కాపాడుకుంటాడు. మాటలు ఎంత పవర్ఫుల్. అందుకనే మాటలు అనేది స్త్రీలైనా పురుషులైనా, తెలిసిన వారైనా తెలియని వారైనా, అజ్ఞానులైనా జ్ఞానులైనా మితముగా ఉండాలి, కొద్దిగా ఉండాలి. అది కూడా జ్ఞానవంతంగా ఉంటే ముందు నిబ్బరముగా మాట్లాడి, శాంతంగా మాట్లాడాలి. అందుకని నోటి మాటలు కాపాడుకున్నవాడు తన్ను కాపాడుకున్నవాడు. మితముగా మాట్లాడకపోతే మనకు మనమే నాశనం చేసి మనకు మనమే కష్టాలు బాధలు తెచ్చుకుంటాం. తర్వాత
తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం.
తిమోతి రాసిన పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం.
అపవిత్రమైన ఒట్టి మాటలకు విముఖుడై ఉండుము.
అపవిత్రమైన ఒట్టి మాటలు చూడు, తిమోతితో పౌలు అంటున్నాడు, తిమోతి ఒట్టి మాటలు, అక్కడికి రాని మాటలు, ప్రయోజనకరం లేని మాటలు, ఏదో సమయోచితమైన మాట, అది ఏదో టైంపాస్ మాటలు మాట్లాడకు, సమయోచితమైన సంబంధం లేని మాటలు మాట్లాడద్దు అని పౌలు తిమోతికి చెప్తున్నా. మళ్ళొకసారి
అట్టి మాటలు మాట్లాడువారు
అట్టి మాటలు ఎట్టి మాటలు,
అట్టి మాటలు మాట్లాడువారు
అట్టి మాటలు మాట్లాడేవారు
మరి ఎక్కువగా భక్తిహీనులగుదురు.
అపవిత్రమైన మాటలు, ఏదైతే పనికిరాని మాటలు ఉంటాయో, తొందరపడి మాటలు, వాటిని మాట్లాడేవారు, పెక్కు మాటలు అంటే అస్తారంగా మాట్లాడేవారు భక్తిహీనులు అవుతారు. వాళ్ళు ప్రార్థన చేసినా, వాళ్ళు ఆరాధన చేసినా, బైబిల్ చదివినా, భాషలు మాట్లాడినా, ఇంకా సువార్త చెప్పినా మితముగా మాట్లాడకపోతే, విస్తారంగా మాట్లాడితే భక్తిహీనులు. పెక్కు మాటలు, అనేక మాటలు భక్తిహీనులు. అందుకే భక్తిహీనులు కాకుండా అంటే ముందు నాలుకను కాపాడుకోవాలి. తర్వాత
యాకోబు 3వ అధ్యాయం 6వ వచనం.
యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం.
నాలుక అగ్నియే,
నాలుక నాలుక అగ్నియే, నాలుక మన అవయములను ఉంచబడిన పాప ప్రపంచమైన సర్వ శరీరములకు మాలిన్యం.
నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యం కలుగు చేయుచు.
నాలుక అగ్నియే. మన శరీరంలోని పాప ప్రపంచమైన ఈ మాటలు మన పాప శరీరములో ఉన్నటువంటి మన శరీరంలో పాపాన్ని కంట్రోల్ చేయగలిగిన శక్తి దేనికుందంటే మన మాటలకు. దేవుని యొక్క మాటలు పలకడంలా మన పాప ప్రపంచమైన ఈ శరీరంలో ఉన్నటువంటి పాప వ్యయాలను కంట్రోల్ చేస్తుంది. ఆ నాలుకను అగ్ని లాంటి కనుక ఆ నాలుకతో మనం మాట్లాడితే అది అగ్ని. ఏ కుటుంబానికి వెళ్ళినా మన మాటలు సరిగా ఉంటే మన కుటుంబాన్ని కాపాడుతాయి. మన మాటలు కరెక్ట్గా మాట్లాడితే జీవితాలను కాపాడుతాయి. అయితే తప్పుగా మాట్లాడితే, వ్యతిరేకంగా మాట్లాడితే, శాపకరంగా మాట్లాడితే అనేక జీవితాలను అగ్ని లాంటిదంటే కొండను లేకుంటే అడవిని అగ్నిలో వేస్తే అగ్ని అంత అగ్ని ద్వారా అరణ్యమే కాలిపోతుంది. అలాగా ఒక కుటుంబం, ఒక జీవితం పాడు కావాలంటే నాలుక పాడైపోతుంది. కనుక మన నాలుకతో మాట్లాడే ప్రతి మాట చాలా జాగ్రత్తగా మాట్లాడని యాకోబు పత్రికలో రాయబడింది.
యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయం 26వ వచనం.
యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 26వ వచనం.
ఎవడైనను నోటికి కళ్యము పెట్టుకొనక,
ఎవడైనను నోటికి ఎవడైనను నోటికి కళ్ళెం పెట్టుకోకపోతే తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడని అనుకుని వాని భక్తి వ్యర్థమే.
తన హృదయం మోసపరుచుకొనుచు భక్తిహీన గలవాడనని భక్తి గలవాడనని అనుకుని ఎడల వాని భక్తి వ్యర్థమే.
మనం భక్తి గలవారమని ఆరాధనలు, మనం భక్తి గలవారమని బైబిల్ చదవ, మనం భక్తి గలవారమని ప్రార్థనలు, మన భక్తి గలం గట్టి గట్టిగా ఏమేమో చేయొచ్చు. కానీ మన నాలుకను కంట్రోల్ లేకుండా మాట్లాడితే మన భక్తి అంతా వ్యర్థమే. తన నాలుకను కాపాడుకోకుండా, తన నాలుకను కంట్రోల్లో లేకుండా ఎప్పుడైతే ఉంటారో వాళ్ళు భక్తి చేసినా ఆ భక్తి వ్యర్థమే అంటే. కనుక మన నాలుకను కంట్రోల్ చేయగలిగింది దేవుని మాటలు. ఆ దేవుని మాటలు ఎప్పుడైతే పలుకుతామో మనల్ని మన నాలుకను కంట్రోల్ చేసే నాలుక కంట్రోల్ వల్లనే నాలుకకు కళ్ళెం పెట్టుకొనమని బైబిల్ యాకోబు రాసిన పత్రికలో నీ నాలుకను కళ్ళెం పెట్టుకొనమనింది. గుర్రమునకు కళ్ళెం ఉన్నట్టుగా మన నోటికి కళ్ళెం వేసేది ఏంటంటే దేవుని వాక్యం. వాక్యం పలికితే మన మైండ్, మన నాలుక, మన శరీరం దేవుని వాక్యం చేత కంట్రోల్ చేయబడింది. అందుకని ఎవడైనా, యాకోబు రాసిన 1వ అధ్యాయం 20 వచనం అక్కడ ఆ అధ్యాయంలో ఉంది. మనము వినువారు మాత్రమై ఉండి వాటిని చేయని యెడల అద్దములో ముఖము చూసుకొని మర్చిపోయిన వారుగా ఉంటాం. అందుకని వాక్యం చెప్తుంది, మాట్లాడేటప్పుడు మనము జ్ఞానవంతులుగా మాట్లాడాలి. అందుకని వినువారు మాత్రం కాదు, వాక్య ప్రకారం చేయాలంటే మితముగా మాట్లాడండి, జ్ఞానముగా మాట్లాడండి. మాట్లాడతాడు అపవిత్రమైన మాటలకు, ముసలమ్మ ముచ్చట్లకు విసర్జించుడనింది. తర్వాత వాక్యము వినువారు మాత్రము కాక చేయువారుగా ఉండి. ఇంకొక అక్కడ కింద వచనం ఉంటుందంటే, మనము వినుటకు వేగిరపడము, మాట్లాడుటకు నిదానించుము. మాట్లాడుటకు నిదానించాలా, వినుటకు ఎప్పుడు కూడా ఎవరు ఏమి చెప్తారు. అందుకని వినువాడు జ్ఞాని అగునంటారు, మాట్లాడుటకు నిదానించాలంటారు. దేవుని వాక్యం చెప్తుంది. వాక్య ప్రకారం మనం అనుభవించాలి, వాక్యాన్ని పొందాలి, వాక్య ప్రకారం చేయాలి. చేస్తే మన జీవితంలో దినదినము దినదిన వాక్యం మార్చి మనల్ని మౌనముగా చేసి మన జీవితాన్ని క్రీస్తు యేసు ప్రభు వారు మాట్లాడినట్టుగా మన నోటి మాటలు జీవమును, తర్వాత ఆశీర్వాదమును తీసుకొచ్చే వాటిగా ఉంటాయి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.
ఆమేన్. Thank you, Pastor అన్న.
good.